Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. దక్షిణ నేపాల్లో టిక్ టాక్ వీడియోతో మొదలైన అల్లర్లు నేపాల్ భారత్ సరిహద్దులు మూసివేసేదాకా వెళ్ళాయి. బిర్గంజ్ పార్సాలో కర్ఫ్యూ విధించే పరిస్థితి తీసుకొచ్చాయి. నేపాల్లోని దక్షిణ ప్రాంతం అంటే మధేష్ ప్రావిన్స్లో ఇటీవల ఒక టిక్ టాక్ వీడియో కారణంగా మతపరమైన ఉద్రిక్తతలు తలెత్తాయి. ధనుష జిల్లాలోని కమలా మున్సిపాలిటీలో ఇద్దరు ముస్లిం యువకులు హైదర్ అన్సారీ, అమనత్ అన్సారీ పోస్ట్ చేసిన వీడియో హిందూ మత భావాలను దెబ్బతీశాయి. దీనికి ప్రతిగా నిరసనలు చేపట్టడంతో ఉద్రిక్తతలు బిర్గంజ్ పార్సా జిల్లాకు వ్యాపించాయి. బిర్గంజ్లో నిరసనకారులు టైర్లు తగలబెట్టి రోడ్లపైకి వచ్చారు. పోలీసులు టియర్ గ్యాస్ షెల్స్ ఉపయోగించి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఈ క్రమంలో ఏడుగురు పోలీసులకు గాయాలయ్యాయి. ఈ ఘటనల నేపథ్యంలో పార్సా జిల్లా administrative officer D A O Birgunj metropolitan సిటీలోని కొన్ని ప్రాంతాల్లో నిషేధాజ్ఞలు, తర్వాత కర్ఫ్యూ కూడా విధించారు. ఇక జనవరి ఐదున సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రారంభమైన కర్ఫ్యూ ఆ మధ్యాహ్నం ఒంటి గంట వరకు పొడిగించారు. భారత్ నేపాల్ సరిహద్దు ప్రాంతంలోని బీర్గంజ్లో ఈ అల్లర్లు జరగడంతో వ్యాపార వాణిజ్యాలు, ప్రయాణాలపై ప్రభావం చూపాయి. అయితే సరిహద్దులు పాక్షికంగా మూసేశారు. వీడియో పోస్ట్ చేసిన యువకులతో పాటు మసీదు ధ్వంసంలో పాల్గొన్న ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. మధేష్ ప్రావిన్స్లోని ఎనిమిది జిల్లాల్లో భద్రతను పెంచారు. స్థానిక అధికారులు, సంస్థలు సామాజిక సామరస్యత కోరుతూ పిలుపునిచ్చారు. సోషల్ మీడియా ద్వారా ఇలాంటి ఉద్రిక్తతలు త్వరగా వ్యాపించడం స్థానికంగా ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఇద్దరు ఇద్దరు ముస్లింలు చేసిన దాష్టికం ఈరోజు ఎంత పెద్ద పెను ప్రమాదానికి కారణమైందో చూడండి. మీ దగ్గర ఉంది కదా అని ఇతర మతాలను కించపరిచే విధంగానో లేకపోతే ఇంకో రకంగానో ప్రవర్తిస్తే అది మీ వరకే కాదు, ఎంత పెద్ద ప్రమాదాన్ని తీసుకొస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. నేను చెప్పిన మాట నిజమా కాదా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.